Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ చట్నీ రెసిపీని చూపించబోతున్నాను. ఇది హైదరాబాద్లోని మల్లేపల్లిలో 50 సంవత్సరాల అనుభవం కలిగిన లింగయ్య హోటల్లో దొరికే ఫేమస్ చట్నీ రెసిపీ అండి. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్తో ఈ చట్నీ రెసిపీని చేస్తారు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ చట్నీ రెసిపీని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ చట్నీని తయారు చేసుకోవటానికి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలను తీసుకోవాలి. పల్లీలను మంటను సిమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు అక్కడే ఉంటూ కలుపుకుంటూ పల్లీలు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. మనకి పల్లీలు సరిగ్గా ఫ్రై అవ్వకపోయినా లేదంటే పల్లీలు ఎక్కువగా ఫ్రై అయ్యి మాడిపోయినా మనకి ఈ చట్నీ టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇలా నేను చూపించిన విధంగా క్రిస్పీగా పల్లీలను ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇదే పాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 10 నుంచి 15 వెల్లుల్లిపాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకోవటం వల్ల ఈ చట్నీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పల్లీలను వేసుకొని ఒక్క నిమిషం పాటు పల్లీలను ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో పల్లీలు ఫ్రై చేయటం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, పల్లీలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోనే మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ చట్నీలో పచ్చిమిర్చి కన్నా ఇలా కారాన్ని యాడ్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. ఈ చట్నీలో ఇంగువ వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ ఇంగువ ఫ్లేవర్తో చట్నీ కూడా చాలా బాగుంటుందండి. వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఆ చింతపండు నానబెట్టుకొని చింతపండు రసాన్ని తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కారాన్ని, చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. లేదంటే కారం మాడిపోయి చట్నీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా ఈ చట్నీని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఈ చట్నీలోకి ఒక సీక్రెట్ పౌడర్ని కలుపుతారండి. ఆ పౌడర్తోనే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు ఎక్కువ వేసుకున్నారంటే చేదొస్తాయండి, అందుకని హాఫ్ టేబుల్ స్పూనే వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకొని వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మినపప్పు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఒక 2 రెమ్మలు కరివేపాకును వేసుకోండి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పప్పులన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఆయిల్తో సహా వేసుకోండి. ఇలా ఆయిల్తో వేసుకోవటం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని మరీ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోకుండా ఇలా నేను చూపించిన విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. అలా పట్టుకుంటే మనం తినేటప్పుడు ఆ పప్పులు అనేవి నోటికి తగులుతూ చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనం రెడీ చేసుకొని పెట్టుకున్న చట్నీలోకి ఈ పౌడర్ని వేసుకొని ఒకసారి చట్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం ఏదన్నా సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీని ఇడ్లీ, దోశ, వడ ఏ టిఫిన్స్లోకి తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గనక చట్నీని చేశారంటే ఉట్టి చట్నీనే తినేస్తారండి. టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మీరు హైదరాబాద్ వెళ్ళినప్పుడు లింగయ్య హోటల్లో ఒకసారి ఈ చట్నీ తిని చూడండి. టేస్ట్ అనేది అచ్చం ఇలాగే ఉంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.